ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. పదహారు శుక్రవారాల కామాక్షి వ్రతం గురించి నేను ఆల్రెడీ ముందు వీడియో పోస్ట్ చేశాను కదండి, దానికి కంటిన్యూషన్గా ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మనం ఈ వీడియోలో వ్రతం ఎలా ఆచరించాలి అనే దాని గురించి తెలుసుకుందాం. అయితే మొదటిగా మనము అమ్మవారికి పదహారు శుక్రవారాల పాటు పదహారు నెయ్యి దీపాలు వెలిగించవలసి ఉంటుంది. అంటే ఈ వారం ఫస్ట్ వారం అనుకోండి, ఫస్ట్ వారం ఒక నెయ్యి దీపం, రెండో వారం రెండు నెయ్యి దీపాలు, మూడో వారం మూడు నెయ్యి దీపాలు, అలా పదహారు వారాల పాటు అమ్మవారికి నెయ్యి దీపం వెలిగించి అమ్మవారి ముందు సంకల్పం తీసుకొని ఆచమనం సంకల్పం చేసుకొని పదహారు ఉపచారాలతో అమ్మవారిని పూజించి తర్వాత అమ్మవారికి కామాక్షి అష్టోత్తరం కానీ కామాక్షి స్తోత్రంతో కానీ అమ్మవారి ఆరాధన చేయాల్సి ఉంటుంది. ఈ వ్రతానికి ఎలాంటి కలుషం కానీ ఎలాంటి నియమాలు కానీ ఏమీ లేదండి. ఉపవాస నియమాలు లాంటివి కూడా ఏమీ లేవు. ఒకవేళ మీరు ఉండదలుచుకుంటే మీరు ఉండొచ్చు. వ్రతకి కథ కూడా ఏమీ ఉండదండి. అమ్మవారిని ఆరాధన చేయడం మాత్రమే ఈ పూజ యొక్క ప్రాముఖ్యత.